ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద ఇప్పటికీ గట్టి పట్టుతోనే ఉంది. తెలంగాణ రాష్ట్ర ఎంపీలందరినీ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్ళాలి, ఒత్తిడి తీసుకురావాలి, నైన్త్ షెడ్యూల్లో రిజర్వేషన్ల అంశాన్ని పెట్టాలి అనే మాట ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గర నుంచి వస్తోంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో ఉండాలి, ఆల్ పార్టీ మీటింగ్ ఉండాలి, ఆల్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీస్ కూడా వెళ్ళాలి అనేటువంటి మాట.
నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళని ఎవరు అడ్వైజ్ చేస్తున్నారు? డిప్యూటీ సీఎంగా ఉన్న మనిషిని, ఇంత సీనియర్ పొలిటికల్ లీడర్ని లీగల్గా ఎవరు అడ్వైజ్ చేస్తున్నారు? నలభై రెండు శాతం చెప్తున్నారు కదా బీసీలది, దీంట్లో పది శాతం దాకా ముస్లిమ్స్ ఉన్నారు. అక్కడే ప్రాబ్లం వస్తుంది.
ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధిష్టానంలో ఉన్నటువంటి సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ సపోర్ట్ కూడా తీసుకోవాలనుకుంటోంది. ఎట్ the same time ఇక్కడ ఉన్నటువంటి పదిహేడు మంది ఎంపీలను కూడా తీసుకెళ్ళాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసము అనేది.
సి కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న అడగాల్సింది, మీరు కర్ణాటకలో కర్ణాటకలో సిద్ధరామయ్య గారు పది పన్నెండు సంవత్సరాల ముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక సర్వే చేయించారు, క్యాస్ట్ సర్వే. మీరు ఈ రిజర్వేషన్ మీరు చేసిన క్యాస్ట్ సర్వే ఎందుకు రిలీజ్ చేయట్లేదు? రాహుల్ గాంధీ ఏమో అక్కడ కూర్చొని క్యాస్ట్ సర్వే క్యాస్ట్ సర్వే అంటున్నారు.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద ఇప్పటికీ గట్టి పట్టుతోనే ఉంది. అందులో ప్రధానంగా ఆల్ పార్టీ మీటింగ్తో పాటుగా తెలంగాణ రాష్ట్ర ఎంపీలందరినీ తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దగ్గరికి వెళ్ళాలి, ఒత్తిడి తీసుకురావాలి, నైన్త్ షెడ్యూల్లో రిజర్వేషన్ల అంశాన్ని పెట్టాలి అనే మాట ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గర నుంచి వస్తోంది. యాక్చువల్గా నైన్త్ షెడ్యూల్ దేన్ని పరిగణిస్తుంది, ఎందుకని ఇది టఫ్ అయ్యేటువంటి సమస్య ఉంది అనే మాట వినిపిస్తోంది. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్కారం.
మనం గతంలో కూడా ఈ నైన్త్ షెడ్యూల్ గురించి మాట్లాడుకున్నాం.
కరెక్ట్.
బట్ ఇప్పుడు మళ్ళీ మరొకసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి we need to put that pressure అనే మాట తెలంగాణ గవర్నమెంట్ దగ్గర నుంచి వస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో ఉండాలి, ఆల్ పార్టీ మీటింగ్ ఉండాలి, ఆల్ పార్టీ ఎమ్మెల్యే ఎంపీస్ కూడా వెళ్ళాలి అనేటువంటి మాట. అక్కడ ఎక్కడ అది ఫిట్ అవ్వదు అనేది ఎందుకని వినిపిస్తోంది?
నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళని ఎవరు అడ్వైజ్ చేస్తున్నారు? భట్టి విక్రమార్క లాగా డిప్యూటీ సీఎంగా ఉన్న మనిషిని, ఇంత సీనియర్ పొలిటికల్ లీడర్ని లీగల్గా ఎవరు అడ్వైజ్ చేస్తున్నారు? ఎందుకంటే ninth schedule itself is under challenge. Ninth schedule అంటే దాంట్లో మీరు ఏదైనా చట్టం తీసుకెళ్ళేస్తే ఆ చట్టాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయలేరని చెప్పి కాన్స్టిట్యూషన్లో ఒక ప్రొవిజన్ ఉండే. ఫస్ట్ టైం అది బ్రీచ్ చేసింది తమిళనాడు కేసులో. తమిళనాడు రిజర్వేషన్ అరవై ఏడు శాతం అయినప్పుడు ఫస్ట్ టైం అది తమిళనాడు డిఎంకే గవర్నమెంట్ ప్రెషర్ పెట్టి అప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని అరవై ఏడు శాతం చేశారు.
అది కొన్ని అప్పుడే కొన్ని సంవత్సరాల తర్వాత, రెండో మూడు సంవత్సరాల తర్వాత దాన్ని లీగల్ ఛాలెంజ్గా వచ్చింది. ఎందుకంటే ఇందిరా సాహ్ని జడ్జ్మెంట్ కానీ కృష్ణమూర్తి జడ్జ్మెంట్ యాభై శాతం కన్నా ఎక్కువ రిజర్వేషన్ ఉండకూడదని చెప్పినప్పుడు అరవై ఏడు శాతం ఎట్లా ఇచ్చారని చెప్పి సుప్రీంకోర్టులో నైన్త్ షెడ్యూల్నే ఛాలెంజ్ చేశారు. సుప్రీంకోర్టు ఒక బెంచ్ పెట్టారు. దాని I think now it's constitution bench stage. ఆ బెంచ్ ఏమన్నారంటే, సరే they heard the case, కానీ దానికన్నా ఇంకా ముందుకు వెళ్ళలేదు వాళ్ళు. కానీ వాళ్ళు ఏమన్నారంటే తమిళనాడు గవర్నమెంట్ దగ్గర మీరు మాకు ప్రూవ్ చేయాలి why you need sixty seven percent reservation. అదొకటి ఉంది. సో మన దగ్గర ఇప్పుడు మనకు తెలిసింది సర్వేలు చేస్తారు. సర్వేలు చేసి దీంట్లో బీసీలు ఎంత ఉన్నారు, ఎస్సీ ఎంత ఉన్నారు, ఎస్టీ ఎంత ఉన్నారు, అదర్ కేటగిరీస్ ఎంత ఉన్నారు, ఈబీసీస్ ఎంత ఉన్నారు అని చెప్తారు. కానీ అది సైంటిఫిక్గా ఉండదు. బహుశా చాలా ఒక ఎనభై శాతం వెళ్తారు, లేకుంటే డెబ్బై శాతం ఇంటికి వెళ్తారు, మిగతా వాళ్ళు వెళ్ళరు. ఎక్స్ట్రాపులేట్ చేసుకుంటారు డేటాని. సర్వే చేస్తున్న వాళ్ళు వాళ్ళు టీచర్లో లేకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళు రోజంతా తిరగలేరు. కొంచెం చేసిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా ఎస్ఐఆర్ గురించి, ఎస్ఐఆర్ సూసైడ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అంటే ఎన్ని రోజులు వాళ్ళకి పని అనేది అని అందరు కాదు, because తమిళనాడులో నేను చూశాను నిన్న చాలామందికి అవార్డులు ఇస్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేసారు వాళ్ళు వర్క్. డిసెంబర్ ఫోర్త్ దాకా టైం ఉంది కానీ ఆల్రెడీ కంప్లీట్ చేసేసారు.
యా
వెస్ట్ బెంగాల్లో కూడా అదే. So they main two three state where the problem is అక్కడ అయిపోతుంది జల్దీ. లేదు మేము మాకు చాలా లోడ్ ఉంది మా మీద అని చెప్తున్నారు. సరే, we'll come back to the topic. ఇది ఎందుకు వచ్చింది మనకు అందరూ తెలిసిందే. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఒక సర్వే చేయించారు. దాంతో ఫైండింగ్లో అరవై ఏడు శాతం మంది బీసీలు, అంత మొత్తం కలిపితే అరవై ఏడు శాతం ఇంక్లూడింగ్ బీసీస్ ఉన్నారని తెలిసిపోయింది. అన్న నలభై రెండు నలభై ఆరు అని చెప్పి రెండు ఫిగర్లు చెప్పారు బీసీల గురించి. వీళ్ళు దాని ఒక జియో ఇష్యూ చేశారు, గవర్నమెంట్ ఆర్డర్ ఒకటి గవర్నర్కి పంపించి గవర్నర్ సంతకం పెట్టలేదు, పక్కన పెట్టేశారు. ఎందుకంటే గవర్నర్ కూడా check with the his legal team, వాళ్ళు అన్నీ ఉంటారు ఇది లీగల్ కాదు సార్, ఇది సుప్రీంకోర్టు కొట్టి పడేస్తారు. వీళ్ళు పట్టించుకోలేదు. ఫస్ట్ హైకోర్టులో ఒక ఛాలెంజ్ వచ్చింది. హైకోర్టులో ఛాలెంజ్ వచ్చింది, దాన్ని సుప్రీంకోర్టుకి తీసుకెళ్లారు ఎవరో, తిరిగి హైకోర్టు పంపించారు. High court has clearly said, even Supreme Court said, యాభై శాతం కన్నా పైన ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ వెళ్ళకూడదు. మీరు ఏ కేటగిరీ అయినా పెట్టుకోండి, యాభై శాతం that's it period. కానీ దాన్ని మళ్ళీ అరకడానికి ఏం చేశారంటే వీళ్ళు చాలా మటుకు లీగల్ కేసెస్లో దాంట్లో తిరిగి చిక్కపోతామని చెప్పి లోకల్ బాడీ ఎలక్షన్స్ అనౌన్స్ అయిపోయింది అప్పుడు దాకా, దాన్ని క్యాన్సిల్ చేశారు. మీకు గుర్తుంటుంది. క్యాన్సిల్ చేస్తే లోకల్ బాడీస్లో ఇప్పుడు రిజర్వేషన్ ఎంత ఉంటుందని యాభై శాతం ఓవరాల్ లిమిట్ క్యాప్ ఉంటుంది.
క్యాప్ ఉంది,
దాని వ్యతిరేకంగా కృష్ణయ్య గారు వీరందరూ బంద్ పాటించారు, మీకు గుర్తుంటుంది. దాని తర్వాత బీజేపీ లీడర్స్ మీద ప్రెషర్ పెట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే నైన్త్ షెడ్యూల్ వేయండి, నైన్త్ షెడ్యూల్ వేయండి. వీళ్ళెవ్వరికీ అర్థం కావట్లేదు. నైన్త్ షెడ్యూల్ అనేది no longer has the constitutional protection. ఇప్పుడు పోయింది ఆ ప్రొటెక్షన్, దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు కోర్ట్స్లో. That is the first step. దీనికన్నా ముందు ఛాలెంజ్ కూడా చేయలేరని చెప్పి తీసుకొచ్చిన, ఎందుకంటే బేసిక్ డాక్ట్రిన్ కేసులో కేశవానంద భారతి కేసులో కూడా వచ్చింది that constitution basic doctrine మీరు చేంజ్ చేయకూడదు. దీంట్లో రెండు మూడు కారణాలు ఉన్నాయి మెయిన్గా కవిత గారు. ఒకటి, survey itself is doubtful, సైంటిఫిక్గా చేయలేదు. ఎందుకంటే చాలా మటుకు ఇంట్లో సర్వేకి రాలేదు ఎవరు. ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంటికి వచ్చారు వాళ్ళు, because I'm from Kerala, Nair community, Menon community, వాళ్ళు ఏ క్యాస్ట్లో వేస్తారు నన్ను? As per their Kerala definition I'm a Kshatriya.
మేము Nair Menon community. Okay, but ఇక్కడ ఆ కమ్యూనిటీ లేరు కదా. రాజస్థాన్కి వెళ్తే మీకు క్షత్రియులు కనిపిస్తారు అక్కడ, రాజ్పుత్స్ వాళ్ళు. కానీ ఇక్కడ లేరు. ఓబీసీ కింద వేయలేరు, బీసీ కింద వేయలేరు. We are actually forward caste in Kerala. కానీ ఇక్కడ కాలం లేదు, అదర్స్లో వేసేస్తారు. అట్లా అదర్స్ చాలామంది ఉంటారు. బెంగాలీ వాళ్ళ ఇంటికి వెళ్తారు, వాళ్ళ కమ్యూనిటీ సపరేట్ ఉంటుంది, ఎక్కడ వేస్తారు. మరాఠీస్ చాలామంది హైదరాబాద్లో అట్లాంటి వాళ్ళు ఉన్నారు. Other community, Hyderabad is truly cosmopolitan. ఎందుకంటే సిటీ ఎవరు స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసింది కులీ కుతుబ్ షా, దాని తర్వాత కాకతీయ రోల్ ఉన్నాయి, దాని తర్వాత బా చాలా మటుకు చిన్న చిన్న కింగ్డమ్స్ వాళ్ళు వచ్చి సెటప్ చేసిన ఈ ఒక ఏం చెప్తారు ఒక సిటీ ఇది హైదరాబాద్. అది కాకుండా మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఈ పర్టికులర్ ప్రొవిజన్ నైన్ స్కెడ్యూల్లో మీరు ఇప్పుడు బీజేపీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మోదీని వెళ్ళి కలుద్దాం, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగారు. ఏం చేస్తారు మోదీ గారు? మోదీ గారు ఫస్ట్ వాళ్ళ సాలిసిటర్ జనరల్, అటార్నీ జనరల్ వాళ్ళు పిలిపిస్తారు. పిలిపించి అడుగుతారు, లా మినిస్ట్రీకి అడుగుతారు. లా మినిస్ట్రీ అంటారు it cannot be done. అప్పుడు వీరేమంటారు, బీజేపీ వాళ్ళు చేయలేదు చూడండి, మేము చేసాం, కానీ బీజేపీ వాళ్ళు దాన్ని ఆపెట్టారు. బీజేపీ వాళ్ళు ఎక్కడ ఆపెట్టలేదు,
ఓన్లీ రాజకీయాల కోసం పనికొస్తుంది.
అంతే. ఎందుకంటే ఇక్కడ ధర్నాలు చేసి అది చేసి చేసి ఇక్కడ దీంట్లో ఒక వన్ మేజర్ పాయింట్ మిస్ అవుతున్నారు అందరూ. ఈ నలభై రెండు శాతం చెప్తున్నారు కదా బీసీలది, దీంట్లో పది శాతం దాకా ముస్లిమ్స్ ఉన్నారు. అక్కడే ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే యాజ్ పర్ అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్ పెట్టినప్పుడు he made it very clear, religious based reservation ఉండకూడదు. దానికి క్రిస్టియన్స్కి రిజర్వేషన్ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా ఇస్తున్నారు, స్పెషలీ అండర్ ఎస్టీ. అది సపరేట్ నార్త్ ఈస్ట్ స్టేట్స్ మీకు కనిపిస్తుంది, చాలామంది నా ఉంటారు, ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళకి ఎస్టీ కేటగిరీ కింద వస్తుంది. జార్ఖండ్ మీకు కనిపిస్తుంది, ఛత్తీస్గఢ్ మీకు కనిపిస్తారు. అది కాకుండా కశ్మీర్ వైపు Muslims, Bakarwals, they come under that category. కానీ టెక్నికలీ వాళ్ళకి రిజర్వేషన్ ఉండకూడదు అని రూల్ ఉంది. దీంట్లో పది శాతం వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు చేసిన సర్వేలు చేసిన సర్వే తర్వాత కూడా మీరు ఫార్టీ టూ పర్సెంట్ ఎట్లా అరైవ్ అయ్యారని చెప్పి ఎక్కడ ఓపెన్ డాక్యుమెంట్ లేదు, సీక్రెట్గా పెట్టుకుంటున్నారు. ఇప్పుడు బీసీ అసోసియేషన్స్ అడగాల్సిందంటే మమ్మల్ని మాకు కావాల్సిన రిజర్వేషన్ ఇవ్వండి, మిగతా రిలీజియన్ పక్కన పెట్టండి. అప్పుడు ఏమవుతుందంటే ఫిఫ్టీ పర్సెంట్ కన్నా కిందకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. బీసీలకు ఇప్పుడు అడిగిన రిజర్వేషన్స్ వాళ్ళకి వస్తుంది, ఒకటో రెండు శాతం మూడు శాతం తగ్గుతుంది కొంచెం, కానీ ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ మీరు రీచ్ కారు. ఇప్పుడు మొన్న కూడా భట్టి విక్రమార్క గారు అడిగారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మోదీ గారు సుప్రీంకోర్టు ఎందుకు ఆపలేదు? Good question. మో ఏం చేశారంటే ఈడబ్ల్యూఎస్ అంటే any category person can apply.
అవును,
మీరు ఓపెన్ కేటగిరీ అంటే ఫార్వర్డ్ క్యాస్ట్ కాదు, బీసీలు కావు, ఎస్సీలు కావు, ఎస్టీలు కావు, ముస్లిమ్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు, యాజ్ లాంగ్ యాజ్ మీ ఎకనామికలీ వీకర్గా ఒక పర్టికులర్ లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ మీరు క్రాస్ చేయకూడదు.
ఎకనామికల్గా వీకర్గా ఉంటే.
సో దానికి సుప్రీంకోర్టు అన్నారు it's fair, no problem, it's good. అది కాకుండా సుప్రీంకోర్టు ఏం సజెస్ట్ చేశారంటే జాబ్స్ మీరు పెంచలేరు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ సీట్లు పెంచండి. టెన్ పర్సెంట్ సీట్స్ పెంచితే ఏమవుతుందంటే still remain within the fifty percent gap. అప్పుడు ఎవరికైనా ఆ ప్రాబ్లం అనిపిస్తే మీరు చెప్పొచ్చు, sorry you are still in the fifty percent gap, no problem. In fact Justice Gavai రిటైర్ అయ్యే ముందు, ఇప్పుడు మూడు రోజుల ముందు రిటైర్ అయ్యారు, ఆయన ఒక మేజర్ కామెంట్ చేశారు. దాని జడ్జ్మెంట్ రూపంలో కాదు కానీ కామెంట్ చేశారు. బహుశా రాబోయే కొన్ని ఎదురు దాంట్లో ఒక కేసు రావచ్చు. ఏంటంటే ఒకసారి ఒక ఫ్యామిలీ రిజర్వేషన్ తీసుకున్న తర్వాత, సపోజ్ ఆయనే అంటున్నారు, my case I'm Dalit, మళ్ళీ నాకు పిల్లలకి ఎందుకు రిజర్వేషన్? ఒకసారి I achieved certain see Ambedkar గారు రిజర్వేషన్ ఎందుకు తీసుకొచ్చారు? అది కూడా పది సంవత్సరాలకి అని చెప్పారు, కానీ ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల దాకా ఇంకా నడుస్తుంది. ఇంకా సోషల్ ఈక్వాలిటీ రాలేదంటున్నారు. సోషల్ ఈక్వాలిటీ ఎందుకు రావట్లేదంటే కింద తట్లు ఎవరున్నారు? పేదోళ్ళు విత్ ఇన్ that category, ఓబీసీలో A category కానీ ఎస్సీలో ఎస్టీలో వాళ్ళకి బెనిఫిట్స్ వెళ్ళట్లేదు. ఇప్పుడు కూడా ఇదంతా టాప్ వాళ్ళు కొట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు. ఐఏఎస్ చేసిన వాళ్ళు కొడుకు కూతురు మళ్ళీ ఐఏఎస్ లేకుంటే ఐపీఎస్, ఇది ఇంకొక బ్యూరోక్రసీలో ఇంకో లెవెల్ ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు, మినిస్టర్లు ఉన్న వాళ్ళు మినిస్టర్ కొడుకులు అయిన వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు ఎకనామిక్లీ. కానీ పేదోళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్ కోచింగ్ ఉండదు, వాళ్ళకి ఏముండదు, వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళలేరు. వాళ్ళని ఇప్పుడు దాకా they have not come up the ladder. So what Justice Gavai చెప్పిన దానికి వచ్చి ఎక్కువ మంది మాట్లాడలేదు, ఎందుకంటే it's not a comfortable thing. అది కూడా coming from a Dalit chief justice. ఇంకెవరైనా చెప్తే వీళ్ళు అది ఇది అంటారు, కృష్ణయ్య కానీ మిగతా లీడర్స్ అందరూ అంటారు. వాళ్ళు చెప్పేదాంట్లో తప్పులేదు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో they are correct. But at the end of the day ఒకసారి ఒక సోషల్ ఈక్వాలిటీ వచ్చేస్తే మీకు అది ఉండాలి. ఇంకోటి, with in the B C community మీరు రిజర్వేషన్స్ అక్కడిక్కడ స్ప్లిట్ చేశారు, దాని లాజిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సైంటిఫిక్లీ చేశారంటున్నారు, ఒక జడ్జ్ ఉన్నారు ఆయన చూసారంటున్నారు, అప్రూవ్ చేశారంటారు, ఇదంతా okay. End of the day మీరు రెండు తప్పులు చేస్తున్నారు. ఒకటి నైన్త్ స్కెడ్యూల్ అంటున్నారు. నైన్త్ స్కెడ్యూల్ కింద వేస్తే డెఫినెట్లీ నెక్స్ట్ వారం నేను రాసిస్తాను స్టాంప్ పేపర్ మీద కవిత గారు, మీకు లీగల్ ఛాలెంజ్ వస్తుంది. దాన్ని సుప్రీం సుప్రీంకోర్టు స్టే చేసి పడేస్తారు.
మళ్ళీ కోర్టుకు వెళ్తారు.
That's end of the story. అక్కడ పది ఇరవై సంవత్సరాలు పడి ఉంటుంది ఆ కేసు, ఏం జరగదు. మళ్ళీ మీరు మోదీ కాదు నెక్స్ట్ ఎవరు ప్రధానమంత్రి వచ్చినా కానీ ఏం చేయలేరు దాన్ని. So with in the Supreme Court ఇచ్చిన మ్యాండేట్ కింద పనిచేయకుండా పొలిటికల్ జాకింగ్ కోసం ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం ట్రై చేస్తున్నారంటే బీజేపీ మీద కోతిని తీసుకొని బీజేపీ షోల్డర్ మీద పెట్టేస్తున్నారు, మీరు ఆడుకోండి కోతితో, నాకు పని లేదు ఇప్పుడు అని చెప్పేసి. Because వాళ్ళతో కాదు, ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వస్తున్నా కూడా చేయలేదు. ఎందుకంటే నేను అడగ అడుగుతాను ఒక ప్రశ్న కవిత గారు, నరసింహారావు గవర్నమెంట్ ఉన్నారు, దాని తర్వాత మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ వచ్చారు, నడిమిట్లో బీజేపీ కొన్ని కొన్ని ఇయర్స్ రూల్ చేశారనుకోండి వాజ్పేయి గారు ఉన్నప్పుడు అంతా. లాస్ట్ టెన్ ఇయర్స్ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్లో మీరు నైన్త్ స్కెడ్యూల్ కింద ఏ రిజర్వేషన్ని తీసుకొచ్చారో చెప్పండి. ఒక్కటి కూడా తీసుకురాలేదు. వాళ్ళు తీసుకురారు, వాళ్ళకి తెలుసు that there's a legal challenge. ఈ లీగల్ ఛాలెంజ్ రిలీజియస్ బేస్డ్ రిజర్వేషన్లో కూడా ఉంది కవిత గారు. జగన్ గవర్నమెంట్ ఆంధ్రాలో ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఇచ్చారు, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చారు, కర్ణాటక గవర్నమెంట్ ఇచ్చారు, కేరళలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి రిజర్వేషన్ ఇచ్చారు. Converted Christians, not original Christians. వాళ్ళకి రిజర్వేషన్, వాళ్ళకి వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెట్టారు. అంటే you are encouraging conversions basically indirectly. దీని అన్ని లీగల్గా ఛాలెంజ్ సుప్రీంకోర్టులో నడుస్తుంది.
సో డెఫినెట్గా సుప్రీంకోర్టులో ఈ కేసులన్నీ ఉన్నప్పుడు మీరు ఈ నైన్త్ షెడ్యూల్ తీసుకొస్తే next day even if Modi government does it, which is highly doubtful, ఎందుకంటే లీగల్ అడ్వైస్తో ఆయన వెళ్ళరు అండ్ ప్రెసిడెంట్ కూడా సంతకం పెట్టరు. President also will put it aside saying I have to take legal advice from Supreme Court. మొన్న మొన్న అడిగిన రెఫరెన్స్ లాగా ఇంకొక రెఫరెన్స్ కూడా అడగొచ్చు.
Hmm.
ఈ బిల్ లీగలా కాదంటే Supreme Court will say sorry it is not legal, you should not sign it, అంతే అయిపోతుంది, అక్కడ ఫినిష్ అయిపోతుంది. సో ప్రాక్టికల్గా ఆలోచించడంలో ఉంటుంది ఇక్కడంతా. That is we should ensure that reservation ఒకటి it should be. ఇప్పుడు కూడా జస్టిస్ గవాయ్ కూడా వెళ్తూ వెళ్తూ చెప్పారు ఇది. In fact Justice Kant make a made a mention, new chief justice also. ఏంటంటే మీరు క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ ట్రై చేయకుండా economically within that caste it's మీరు ట్రై చేయండి, అప్పుడే రియల్ బెనిఫిట్స్ రిజర్వేషన్ కింద దాకా వెళ్తుంది. మనం చూసాం మహారాష్ట్రలో కేసు ఉండే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూతురు ఫేక్ సర్టిఫికేట్ తీసుకొచ్చి డిసబిలిటీ సర్టిఫికేట్ తీసుకొచ్చి రిజర్వేషన్ మళ్ళీ తీసుకుంది.
హ్మ్. యెస్.
మళ్ళీ ఆమెను ఇప్పుడు ఐఏఎస్ నుంచి they rusticated her, removed her.
yeah! Dismiss చేశారు.
But exceptions ఉందన్నమాట అదంతా. కానీ మీరు చూడండి మూడు మూడు తరాలుగా అప్పుడు కూడా త్రీ ఫోర్ త్రీ జనరేషన్స్ కూడా ఇప్పుడు రిజర్వేషన్ తీసుకుంటున్నారు. సో ఫస్ట్ కృష్ణయ్య గారు అంటే వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒకసారి మీ ఫ్యామిలీకి బెనిఫిట్ వస్తే మ్యాక్సిమం వన్ మోర్ జనరేషన్, దాని తర్వాత రిజర్వేషన్ ఉండకూడదు. అదే దాంట్లో ఉన్న వాళ్ళని మీరు కింది తట్లో ఉన్న వాళ్ళని టోటల్ కింద ఉన్న వాళ్ళని వాళ్ళు తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి, then they will get benefits. అది అడ్మిషన్లో ఉండొచ్చు, ఐఐటీలో, ఐఐఎంలో ఎక్కడ కానివ్వండి, మెడికల్ కాలేజ్లో, అది కాకుండా ఉద్యోగాలు కూడా ఉండొచ్చు. ఈ చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు జరగదు. నైన్ షెడ్యూల్ కాదు, ఏ షెడ్యూల్ అయినా మీరు తీసుకొని జరగదు. సో దీంట్లో ఒక పొలిటికల్ యాంగిల్ ఉంది, అది దాని అదే ఇప్పుడు మేజర్ ఆడుకుంటుంది అనమాట.
హ్మ్. సో, ఇప్పుడు పొలిటికల్ యాంగిల్ ఉంది అనుకున్నప్పుడు, ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధిష్టానంలో ఉన్నటువంటి సెంట్రల్‌లో ఉన్నటువంటి కాంగ్రెస్ సపోర్ట్ కూడా తీసుకోవాలనుకుంటోంది. ఎట్ the same time ఇక్కడ ఉన్నటువంటి పదిహేడు మంది ఎంపీలను కూడా తీసుకెళ్ళాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసము అనేది. సో, అక్కడ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి సపోర్ట్ ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
సి కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న అడగాల్సింది, మీరు కర్ణాటకలో సిద్ధరామయ్య గారు ఉన్నప్పుడు రిలేటెడ్ క్వశ్చన్ ఇది. కర్ణాటకలో సిద్ధరామయ్య గారు పది పన్నెండు సంవత్సరాల ముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక సర్వే చేయించారు, క్యాస్ట్ సర్వే.
హ్మ్.
రాహుల్ గాంధీ అంటున్న ఇప్పుడు అంటలేరు చూడండి, ఇప్పుడు మాట్లాడలేరు రాహుల్ గాంధీ క్యాస్ట్ సర్వే గురించి, ఎందుకంటే కర్ణాటకలో ప్రాబ్లం అయిపోయింది అది, తెలంగాణలో కూడా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు క్యాస్ట్ సర్వే చేసినప్పుడు ఏమైందంటే, ఈ క్యాస్ట్ సర్వే చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేశారు.
హ్మ్.
దాని తర్వాత బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ సిద్ధరామయ్య గారు తిరిగి వచ్చారు. అడిగిన ప్రశ్న ఏంటంటే మెయిన్గా సిద్ధరామయ్య గారి దగ్గర, మీరు ఈ రిజర్వేషన్ మీరు చేసిన క్యాస్ట్ సర్వే ఎందుకు రిలీజ్ చేయట్లేదు? రాహుల్ గాంధీ ఏమో అక్కడ కూర్చొని క్యాస్ట్ సర్వే క్యాస్ట్ సర్వే అంటున్నారు, మీరు చేసేసారు క్యాస్ట్ సర్వే, మీరు రిలీజ్ ఎందుకు చేయట్లేదు? అప్పుడు ఆయన అన్నారు, ఏదో జ్యుడిషియల్ మెంబర్ ఉన్నారు దాంట్లో, ఆయన సంతకం పెట్టలేదు అన్నారు. ఆయన ఎక్కడ ఉన్నారు అని దేవులాడుకుని తీసుకొచ్చి ఆయనతో సంతకం పెట్టించారు, రిలీజ్ చేయలేదు రిపోర్ట్. ఆరు వారాల ఆరు నెలల, ఎందుకంటే దాంట్లో Vokkaliga and Lingayats were shown as fourteen and seventeen percent population.
హ్మ్.
ఈ రెండు కమ్యూనిటీలు చాలా పవర్ఫుల్ కర్ణాటకలో. మన దగ్గర రెడ్డి కమ్యూనిటీ అంటాం చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఎంతమంది రెడ్డిలు ఉన్నారు చూడండి, ఎంతమంది బీసీలు ఉన్నారు, చాలా తక్కువ బీసీలు. ఈ ప్రాబ్లం ఉండవద్దు డెఫినెట్గా. ఈ ప్రాబ్లంతో ఏమైందంటే కర్ణాటకలో ఆ సర్వేని పక్కన పెట్టేశారు. ఎందుకంటే ఒక్కలిగా లింగాయత్స్ ఏం చెప్పారు, మీరు ఈ సర్వే తీసుకొని బయటకు వస్తే మీ సంగతి మేము చూసుకుంటాం. ఎందుకంటే డెఫినెట్గా అక్కడ ఎప్పుడైనా చూడండి మీరు, లింగాయత్ లేకుండా ఒక్కలిగా కమ్యూనిటీ నుంచే ముఖ్యమంత్రులు ఉంటారు. First time after long time Kuruba community నుంచి వచ్చిన మనిషి సిద్ధరామయ్య, దాన్ని ఆయనకి ఇప్పుడు కింద కింద దింపడానికి ట్రై చేస్తున్నారు.
Kuruba.
టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మీరు దిగాలి, ఎందుకంటే ఒక్కలిగా కమ్యూనిటీ నుంచి ఉన్న డీకే శివకుమార్ని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి. చాలా it's very powerful community. రెండు ఇద్దరు లింగాయత్స్, బహుశా వాళ్ళ పర్సంటేజ్ కూడా కరెక్ట్ ఉండొచ్చు, కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు దేరు వాళ్ళు హిందూ రిలీజన్ని అసోసియేట్ చేయరు. వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు మేము హిందువులు కాము, మేము మాకు రిజర్వేషన్ కావాలని చెప్పి రిజర్వేషన్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పర్సంటేజ్ పడిపోయింది అనుకోండి, రిజర్వేషన్ వాళ్ళు పోతుంది. తెలంగాణలో కూడా అది జరిగిపోతుంది. వీళ్ళు ఇప్పుడంతా అంటున్నారు కదా మేము నలభై రెండు శాతం మందికి మేము టికెట్లు ఇస్తామని చెప్పి. నేను ఒక ప్రశ్న అడుగుతాను కవిత గారు, సర్పంచులకి మీరు పార్టీ టికెట్లతో పోటీ చేయట్లేదు కదా, పార్టీ సింబల్ మీద కదా, మళ్ళీ మీరు నలభై రెండు ఎట్లా ఇస్తారండి, ఓ అరవై ఏడు ఎట్లా ఇస్తారు చెప్పండి?
అవును, పార్టీ గుర్తు లేదు అక్కడ.
ఎవరైనా పోటీ చేయొచ్చు కదా. కాంగ్రెస్ చెప్తారా ఈ సర్పంచ్ మాదని చెప్తారా? చెప్పరు కదా.
అవును,
వాళ్ళ పేరు మీద పది మంది అంటారు మేము అందరు కాంగ్రెస్ క్యాండిడేట్స్ అని చెప్పి అదే సర్పంచ్ పోస్ట్ పోటీ చేస్తారు. దాని తర్వాత జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఎమ్మెల్యే సెలక్షన్కి వచ్చినప్పుడు మీరు నెక్స్ట్ ఇయర్ అంటే నెక్స్ట్ ఎలక్షన్ రాబోయే అప్పుడు దాకా ఈ ప్రాబ్లం ఎక్కడ పోతుందో తెలియదు, కానీ ఆ టైంకి వచ్చినప్పుడు డెఫినెట్గా పెంచాల్సి వస్తుంది. అప్పుడు చూడండి తమాషా, ఇది ఆంధ్ర వైపు కూడా రాబోతుంది. రేపు ఆంధ్రాలో క్యాస్ట్ సర్వే, ఎందుకంటే ఇప్పుడు సెన్సస్తోనే క్యాస్ట్ సర్వే జరగబోతుంది, మోదీ గవర్నమెంట్ చేపిస్తున్నారు. ఇప్పుడు అనుకోండి కవిత గారు, ఆ రిజల్ట్ ఇంకోటి వస్తుంది, ఈ రిజల్ట్ ఇంకోటి వస్తే then again legal challenge రాబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను కదా, నార్త్ ఈస్ట్లో చెప్పాను మీకు ట్రైబల్స్ రిజర్వేషన్ అని. అక్కడ వాళ్ళకి తొంభై శాతం రిజర్వేషన్స్ ఉండే ఒకసారి టైంలో. One example where reservation went wrong was Manipur. మణిపూర్లో మీటీ కమ్యూనిటీస్ ఉన్నారు, ఒరిజినల్ మణిపూరీస్, ఎప్పటి నుంచో ఎనిమిది వందల వెయ్యి సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ they are tri they are tribals technically. వాళ్ళు ట్రైబల్స్గా Manipur actual people of Manipur citizens, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వలేదు ట్రైబల్స్ కింద, వాళ్ళు ట్రైబల్స్ కింద అంగీకరించలేదు కాంగ్రెస్ వాళ్ళు. అదే టైంలో మయన్మార్ నుంచి వచ్చిన కూకీలు, they came in seventeenth century eighteenth century Myanmar నుంచి, అప్పుడు బర్మా, బర్మా నుంచి నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ ఏజెన్సీ అని చెప్పి మన నేఫా అన్న మన దగ్గర ఉండే బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి. It was not called Assam, Meghalaya, Manipur, Nagaland, nothing like that. Nepal Nepal enter అయ్యారు.
North east.
వాళ్ళని అడ్డుకోవడానికి అప్పుడున్న రాజులు ఏం చేశారంటే మీటి రాజులు నడిమిట్లో కు నాగాస్ని తీసుకొచ్చి పెట్టారు. వీళ్ళు నడిమిట్లో కొట్లాడు అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కాదు. మణిపూర్ ఇష్యూ మన ఇప్పుడు అనుకో అప్పుడు. So the problem was reservation. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఒక నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల ముందు ఒక ఒక కొంతమంది హైకోర్టుకి వెళ్ళారు.
మణిపూర్ హైకోర్టుకి వెళ్ళి చెప్పారు, మేము ట్రైబల్స్, మా హిందువులు, మాకు రిజర్వేషన్ ఉండాలి, మేము మాకు ట్రైబల్ స్టేటస్ ఇవ్వట్లేదు, మీరు కూకీలకి ఇచ్చారేంటని చెప్పేసి. సో హైకోర్టులో ఒక judge, which ironically he comes from Kerala he comes from Kerala, ఆయన ఇచ్చిన జడ్జ్మెంట్లో ఎస్ కరెక్ట్, మీకు కూడా రిజర్వేషన్ కావాలి చెప్పండి. నెక్స్ట్ డే మణిపూర్ తగలబెట్టారు కుకీలు. దాని తర్వాత మనకు తెలుసు, everything is history now. So reservation అనేది ఒక చాలా డేంజరస్, మీరు చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు బీజేపీ వైపు నుంచి కానీ, కాంగ్రెస్ వైపు నుంచి కానీ, బీఆర్ఎస్ వైపు నుంచి కానీ. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు న్యాచురల్లీ కాంగ్రెస్ని అక్కడిక్కడ వాళ్ళు చెప్తూనే ఏంటి మీరు చేయలేకపోయారా అది అంటే వీళ్ళు బీజేపీ మీద వేసేస్తున్నారు. Strangely enough, B J P has never said, and Ramachandra Rao గారు is a former bar council member కూడా ఆయన, వాళ్ళు చెప్పాలంటే లీగల్ ఛాలెంజ్ ఉంది దీనికి, సుప్రీంకోర్టుకు ఒక రెఫరెన్స్ పెడదాం మనం, నైన్త్ స్కెడ్యూల్లో పెట్టొచ్చా లేదా? Supreme Court will say no, because already there is a constitution bench sitting. దాని మీద ఈ కేసు వచ్చేస్తే ఇది కూడా అక్కడికి పోతుంది, అక్కడే ఆగిపోతుంది అది కంప్లీట్గా. ప్రాక్టికల్ సొల్యూషన్ ఆలోచించండి. నేను చెప్పినట్ల ముస్లిమ్స్ని తీసేసి, ఎందుకంటే that is gonna be another legal challenge. ముస్లిమ్స్ని మీరు రిజర్వేషన్లో పెట్టారు, ఏ ప్రాతిపదికన మీరు ముస్లిమ్స్ని పెడుతున్నారు రిజర్వేషన్లో? ఈ ఛాలెంజ్ ఆల్రెడీ నేను చెప్పాను, Telangana government, Karnataka government challenge చేశారు సుప్రీంకోర్టులో. వీళ్ళు ఇచ్చిన రిజర్వేషన్ ఛాలెంజ్ అక్కడ ఉంది, పడుంది. డెఫినెట్లీ అది కూడా డిసైడ్ చేయాల్సిందే. సో రిజర్వేషన్లో మీరు ముస్లిం రిజర్వేషన్ తీసేసేయండి. అది ఇన్ఫ్యాక్ట్ చాలా స్మార్ట్. ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేశారంటే దాని గురించి డీటెయిల్స్ ఇవ్వట్లేదు, దాని గురించి డీటెయిల్స్ ఇవ్వట్లేదు. ఎంత ఏ కేటగిరీ ఆఫ్ ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఇచ్చారని చెప్పి చెప్పట్లేదు. రిజర్వేషన్ అని చెప్పారు కానీ ముస్లిమ్స్ అని చెప్పట్లేదు. ఏం చెప్ప బీసీలకు రిజర్వేషన్ అని చెప్తున్నారు. బ్రేకప్ ఇవ్వండి, మీరు ఓపెన్గా పెట్టండి, ఎందుకంటే కోర్టు అడిగితే మీరు ఇవ్వాల్సిందే.
అవును.
అండ్ ఇది ఈ ప్రాబ్లం అక్కడే వస్తుంది అనమాట. అర్థం చేసుకోవాలి. అది ఎవరైనా కానివ్వండి, రేవంత్ రెడ్డి కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానివ్వండి, కృష్ణయ్య కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మీరు బందులు పాటించడము, మీరు ధర్నాలు చేయడము తోని ఈ ఇష్యూ సార్ట్అవుట్ కాదు. ఇష్యూ సార్ట్అవుట్ కావాలంటే ఒకటి, ఎకనామికలీ డిప్రైవ్డ్ ఉన్న వాళ్ళకి అదే కేటగిరీ నుంచి ఇవ్వండి ఒకటి. సెకండ్, యాభై శాతం కన్నా కిందనే ఉంచుకోండి, యాభై శాతం కన్నా పైన మీరు వెళ్ళలేరు అండర్ ఎనీ సర్కమ్స్టాన్సెస్. అది సుప్రీంకోర్టు పదే పదే చెప్పారు. మొన్న ఇంకో కేసు వచ్చింది కవిత, ఇంట్రెస్టింగ్లీ మహారాష్ట్రలో ఇదే లోకల్ బాడీ ఎలక్షన్స్ నడుస్తుంది అక్కడ కూడా. అక్కడ మరాఠా కోట కొంచెం అక్కడిక్కడ యాడ్ చేశారు, ఎందుకంటే మరాఠా కూడా దీని ముందు కట్టుపడేశారు. అప్పుడు ఏం చేశారు వీళ్ళు, కొన్ని లోకల్ కాన్స్టిట్యున్సీలో పాపులేషన్ ఎక్కువ ఉందని చెప్పి పెంచారు. ఇప్పుడు మన దగ్గర ఎస్టీ రిజర్వ్ సీట్స్ ఉంటుంది ఆదిలాబాద్ వైపు అంతా, కొన్ని ఎస్సీ రిజర్వ్ సీట్స్ కూడా ఉంటుంది. దాంతో ఎక్కడ చెప్పట్లేదు ఎస్సీలు ఎక్కువ ఉన్నారని కాదు, they were assigned as S C seats, rotation basis మీద ఉంటుంది. కానీ ఎస్టీ సీట్స్ యూజువలీ ఫిక్స్డ్ ఉంటుంది, ఎందుకంటే ఆ ఏరియాలో ట్రైబల్స్ ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళ రిప్రజెంటేటివ్ పార్లమెంట్కి వెళ్ళాలనో లేకుంటే అసెంబ్లీకి వెళ్ళాలనో ఉంటుంది. కానీ అక్కడ కూడా ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు ఎస్టీ రిజర్వేషన్ రాగానే అక్కడి నుంచి పోటీ చేసే జనరల్ క్యాండిడేట్కి పోటీ చేయలేరు.
సో అదా ఆ పార్టీలకు ఏం చేస్తారంటే నెగ్లెక్ట్ చేస్తున్నారు ఏరియాని వాళ్ళు. మాకేం సంబంధం, మేమేం చేయాలి? ఇప్పుడు మహిళల రిజర్వేషన్ రాబోతుంది ముప్పై మూడు శాతం.
అవును.
మీరు అనుకుంటున్నారా మహిళలే పోటీ చేస్తారని? మన జిహెచ్ఎంసీలో చూసాం, ఇక్కడ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో చూసాను నేను, పోస్టర్ చూసాను. ఒక ఆమెని అపాయింట్ చేశారు, నామినేట్ చేశారు సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డుకి. ఆమె పేరు మర్చిపోయాను, కానీ ఆమె భర్త ఫోటో పెద్దగా ఉంది, ఆమె చిన్నగా పక్కన పెట్టారు ఆమెని. ఎవరు నామినేటెడ్ క్యాండిడేట్ని అర్థం కావట్లేదు నాకు. సో నేను ట్వీట్ కూడా చేశాను దాని గురించి. బీజేపీ వాళ్ళని అడిగాను నేను, ఎందుకంటే నామినేట్ చేసిన వీలే కదా, సెంట్రల్ గవర్నమెంటే కదా, ఎందుకు మీ భర్త ఫోటో పెట్టాలని ఏముంది అక్కడ? You have nominated, you put your photograph, no issues. జిహెచ్ఎంసీలో కూడా చూడండి మీరు, కార్పొరేటర్లు ఉన్న చాలామంది వాళ్ళు పాపం అక్కడ కనిపించరు. మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్తే భర్త కూర్చొని ఉంటాడు అక్కడ, చెప్పండి ఏం కావాలి, డిఫెక్ట్ అంతే, వాళ్ళే తీసుకుంటారు అప్లికేషన్లు, వాళ్ళు సంతకం పెట్టు అంటారు, ఆమె పాపం సంతకం పెడుతుంది, వాళ్ళకి ఏ వాయిస్ లేదు.
డిఫాక్టో డిఫాక్టో లాగా
ఎప్పుడు దాకా అఫ్కోర్స్ ఎడ్యుకేటెడ్గా కొంచెం ఫోర్స్ఫుల్ ఉన్న లీడర్స్ వస్తే అప్పుడే అవుతుంది ఇదంతా. అది జరగడానికి కొంచెం టైం పడుతుంది దానికి. ఇప్పుడు ముప్పై మూడు శాతం తీసుకొస్తే ఇంకా ప్రాబ్లం రాబోతుంది, ఎందుకంటే that thirty three percent pass అయింది మోదీ గవర్నమెంట్ చేశారు. దాన్ని వచ్చే లోక్సభకి ఇంప్లిమెంట్ చేస్తారా, ఏదైనా ఒక కట్ ఆఫ్ పీరియడ్ పెట్టి అక్కడి నుంచి ఇంప్లిమెంట్ చేస్తే there is gonna be further problem. యాభై శాతం ఇక్కడ, ముప్పై మూడు శాతం అక్కడ, మిగిలేది పదిహేడు శాతం.
మిగిలేదెంత?
So that is gonna be major major issue. మహిళలతో మంచిదే, రిప్రజెంటేషన్ ఉండాల్సింది అంటే డౌట్ లేదు. కానీ మీరు దాన్ని సబ్స్యూమ్ చేస్తారా అంటే కోటాలోనే సెవెంటీన్ ఇక్కడ ఇస్తా
మళ్ళీ అందులో యాభై శాతంలో కూడా మహిళలు ఉంటారా ఉండరా?
ఉండాల్సింది, ముప్పై మూడు అక్కడ కూడా ఇచ్చి మళ్ళీ ఇక్కడ ముప్పై మూడు ఇవ్వండి, then it becomes more sensible అన్నమాట. కానీ ఇదంతా పొలిటికల్ పార్టీస్ మీద ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day కవిత గారు ఏం చేయాలండి, అంబేద్కర్ గారు చెప్పినట్ల సోషల్ ఇన్ఈక్వాలిటీ ఉండే మన దగ్గర, అది ఎప్పటి నుంచో నడుస్తుంది, దాని హిస్టరీకి మనం వెళ్ళక్కర్లేదు, చాలా కారణాలు ఉన్నాయి దానికి. ఇప్పుడు కూడా బ్రాహ్మణికల్, ప్యాట్రియాకి అట్లాంటి వర్డ్స్ యూజ్ చేస్తారు. నేను చెప్తున్నాను కవిత గారు, అన్నిటికంటే పేదోళ్ళు ఉన్న చాలామంది బ్రాహ్మిన్స్ ఇప్పుడు బ్రాహ్మిన్ కమ్యూనిటీ. మీరు చిన్న చిన్న గుడికి వెళ్ళండి, పూజారి లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ ఉన్న వాళ్ళు కూడా యాభై రూపాయలు కూడా రాదు వాళ్ళకి. చిన్న టెంపుల్ చెప్తున్నాను, పెద్దగా పెద్ద టెంపుల్స్ మంచిగా ఉంటుంది, వాళ్ళ జీతాలు కూడా ఉంటాయి వాళ్ళకి. Brahmin community is the most impacted. వాళ్ళని ఎవరు చూసుకుంటలేరు, ఎందుకంటే వాళ్ళు చాలా చిన్నది, వాళ్ళు ఎవరు ఎవరు చెప్తాడు వాళ్ళు ఎవరి గురించి. There fee favourite whipping boy అంటారు ఇంగ్లీష్లో. ఎవరు దొరకకపోతే బ్రాహ్మణి కొట్టు, వాని మీద వాని కథ మీద చెప్పు, వాడు అర్థం చేసిండు, వాళ్ళ grandfather, great grandfather, great great grandfather ఇట్లా చేసిండు, మమ్మల్ని గుడి లోపల రానియలేదు, మమ్మల్ని రోడ్డు మీద నడవనీయలేదు, జరిగింది. ఎస్, this no Ambedkar గారు బుక్స్ చదివితేనే మీకు దాంట్లో తెలిసిపోతుంది చాలా మాట. కానీ ఆయన రాసిన books, I read a lot of it, and ఆయన రాసిన బుక్స్లో చాలా మటు లెజిబుల్గా, ఎందుకంటే హీ ఆయన ఎడ్యుకేషన్ బయట చదివారు ఆయన చాలా మటు, ఆ లాజిక్ తీసుకొస్తున్నారు ఆయన. ఎందుకు రిజర్వేషన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయగలరు. కానీ అది పది సంవత్సరాలకని చెప్పారు, after ten years remove the reservation అన్నాడు. కానీ ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా రిజర్వేషన్ వెళ్ళట్లేదు. ఎందుకంటే that means social inequality ఇంకా ఉంది మన సొసైటీలో. That is argument used. అంటే ఎవరు ఫెయిల్ అయ్యారు? అన్ని గవర్నమెంట్స్ ఫెయిల్ అయ్యారు. మీరు పది సంవత్సరాలు అంబేద్కర్ గారు చెప్పింది చేయకపో చేయలేకపోతే మీరు ఇంకా నెక్స్ట్ రెండు వందల సంవత్సరాల తర్వాత కూడా మీరు చేయలేరు.
That means it has not benefits have not gone down. అదే నా ఆర్గ్యుమెంట్ తిరిగి అక్కడికే వస్తుంది.
Yeah.
ఆ benefits have not gone down to the people, the bottom most people. ఇప్పుడు కూడా హైదరాబాద్ నుంచి మీరు వంద కిలో మంది వంద ఐదు యాభై కిలోమీటర్ పోతే చాలు మీకు. అక్కడ వెళ్ళి కొన్ని ఏరియాస్ చూడండి, ఎస్సీ కాలనీస్ ఉంటుంది. ఎందుకంటే ఎస్సీ కాలనీస్ మా దగ్గర అల్వాల్ వైపు ఉంది, అక్కడ ఎస్సీలు ఎవరు లేరు ఇప్పుడు కాలనీలో, కానీ ఎస్సీ కాలనీ అని పేరు ఇప్పుడు కూడా ఉంది. అది ప్రాబ్లం. ఇంకా డెసిగ్నేటెడ్ దమ్ లైక్ that. ఇప్పుడు రోహిత్ వెముల ఎపిసోడ్ వచ్చినప్పుడు కూడా దళిత్ అన్నారు, when we all know that he was not a Dalit. ఇక్కడ వచ్చిన కలెక్టర్ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది, వాళ్ళ అమ్మగారు ఇంకో చెప్పారు, వాళ్ళ బ్రదర్కి ఇంకో రిజర్వేషన్ లేదు మళ్ళీ ఒక, కానీ he was used as an example. ఇప్పుడు కర్ణాటక గవర్నమెంట్ ఒక బిల్ తీసుకొస్తున్నారు, రోహిత్ వెముల బిల్, దళితుల్ని హరాస్ చేయకూడదు కాలేజెస్లో. Okay, great idea, no problem. But మీరు ఎందుకు అట్లాంటి ఐకాన్స్ని ఎందుకు యూజ్ చేస్తున్నారు? ఎట్లా అట్లాంటి మనుషులు ఆ పేర్లు ఎందుకు వాడుకుంటున్నారు? ఎందుకంటే ఓట్ల కోసం. ఆ కమ్యూనిటీని యాక్సెప్ట్ చేసి మాకు ఓట్లు వేయండి, మాకు ఓట్లు వేయండి. End of the day that is what. అది ఎవరైనా ఉండండి, బీజేపీనా కాంగ్రెస్నా బీఆర్ఎస్ ఇంకా ఎవరైనా కానీ కమ్యూనిస్టు, వీళ్ళకి కావాల్సింది ఏంటంటే ఓట్లు. బీసీ కమ్యూనిటీ వాళ్ళు అర్థం చేసుకోవాలి దీన్ని, ఈ గేమ్ని అర్థం చేసుకోవాలి. వీళ్ళకి మీకు మీతో ఏ సింపతి లేదు వీళ్ళకి, వీళ్ళకి కావాల్సింది ఓట్లు. వీళ్ళు ఎంపీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, కానీ పేదోళ్ళు ఆ కమ్యూనిటీలు అక్కడే ఉండిపోతారు. దీన్ని ఫస్ట్ కరెక్ట్ చేయండి. I'm all for what Justice Gavai చెప్పింది ఆ స్టేట్మెంట్. మీరు ఒకసారి రిజర్వేషన్ తీసుకుంటే మీ ఫ్యామిలీలో నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వకూడదు, సింపుల్ యాజ్ that. ఆ రూల్ పెడితేనే ఆటోమేటిక్లీ మీకు అంబేద్కర్ గారు చెప్పినట్టు పది సంవత్సరాలు కాకపోతే అట్లీస్ట్ వంద సంవత్సరాల్లోనే ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అయిపోయి.
Thank you so much.
Thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.